నీట్ పరీక్షను రద్దు చేసే వరకు ఆందోళనలు కొనసాగిస్తామని ఢిల్లీలో విద్యార్థి సంఘాలు ప్రకటించాయి. యూత్ కాంగ్రెస్ తో పాటు లెఫ్ట్ విద్యార్థి సంఘాలు భారీ ఆందోళన చేపట్టాయి. ఎన్టీఏను బ్యాన్ చేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి.
ఢిల్లీలో నీట్ పేపర్ లీక్ పై విద్యార్థి సంఘాల ఆందోళన కొనసాగుతోంది. జంతర్ మంతర్ దగ్గర భారీ ఆందోళన చేపట్టారు యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు. నీట్ పరీక్షను రద్దు చేయాలని, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలని నినాదాలు చేశారు. బారికేడ్లు తొలగించి పార్లమెంటు వైపు దూసుకువెళ్లేందుకు యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు ప్రయత్నించారు. పోలీసులు వాళ్లను అడ్డుకోవడంతో తోపులాట జరిగింది. తోపులాటలో పలువురు కార్యకర్తలకు గాయాలయ్యాయి. మరోవైపు ఢిల్లీలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కార్యాలయం దగ్గర తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎన్టీఏ కార్యాలయాన్ని ముట్టడించారు ఎన్ఎస్యూఐ కార్యకర్తలు. అంతేకాకుండా ఆఫీసులోకి దూసుకువెళ్లి వందలాది మంది కార్యకర్తలు తలుపులు పెట్టుకున్నారు. ఎన్టీఏను బ్యాన్ చేయాలని, విద్యార్థుల జీవితాలను కాపాడాలని నినాదాలు చేశారు. నీట్ యూజీసీ పేపర్ లీక్లకు ఎన్టీఏదే బాధ్యత అని ఆరోపించారు. ఎన్టీఏపై విద్యార్థులకు నమ్మకం పోయిందని, ఆ సంస్థను బ్యాన్ చేయడానికి ప్రభుత్వం ఎందుకు వెనకాడుతోందని ఆందోళనకారులు ప్రశ్నించారు. ఆందోళన చేస్తున్న వారిని పోలీసులు అరెస్ట్ చేశారు. పేపర్ లీక్లు, అక్రమాల ఆరోపణలతో విద్యార్థులు, తల్లిదండ్రులు తీవ్రంగా కలత చెందుతున్నారని విద్యార్థి సంఘాల నేతలు మండిపడ్డారు. పరీక్షల నిర్వహణలో అక్రమాలు, అవకతవకలపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని, బాధ్యులను కఠినంగా శిక్షించాలని నేతలు డిమాండ్.